జంగారెడ్డిగూడెం పట్టణంలోని శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ananya సినిమా యూనిట్ అంతా కూడా ఇక్కడ రావడం చాలా అభినందనీయం. అలాగే మన జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లోనే ఈ ananya సినిమా అనేది పూర్తిగా తీయడం జరిగింది. చాలా ఆనందదాయకం. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని అమ్మవారి ఆశీస్సులు, మరి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆ సినిమాకి, ఆ సినిమా బృందానికి ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే జంగారెడ్డిగూడెంలో ఇంకా మంచి మంచి సినిమాలు డైరెక్టర్ గారు, హీరో, అలాగే ఇతరితర బృందం అంతా కూడా ఉన్నారు. ఇంకా మంచి మంచి సినిమాలు ఈ ప్రాంతంలో తీయాలని వారందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జంధ్యాల గంగాధర శర్మ, ananya movie ప్రొడ్యూసర్ని. మాది తాళ్లపూడి. జంగారెడ్డిగూడెంలో ananya movie అనేటువంటి సినిమాని సిద్ధిదాత్రి మూవీ క్రియేషన్స్ బ్యానర్ పైన తీయడం జరిగింది. ఈ సినిమాని గత 6 నెలల క్రితం మేము స్టార్ట్ చేసి చండీ హోమం చేసి స్టార్ట్ చేసాం. సినిమా ఎక్కడ ఆటంకాలు కలగకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో అది మొదలుకొని ఈ రోజు వరకు నడుస్తున్నందుకు మొట్టమొదటిగా దేవాలయాల్లోనూ కూడా ఈ సినిమాని తీయడం జరిగింది. అక్కడ కొబ్బరికాయ కొట్టి పూజ చేయించి స్టార్ట్ చేసాం. ఇంతవరకు కూడా సినిమా ఆగలేదు. అందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ సినిమాని సూపర్ డూపర్ హిట్ చేయాలని సిద్ధిదాత్రి మూవీ క్రియేషన్స్ బ్యానర్ పైన అత్యద్భుతంగా సినిమా నడిచింది. దీనికి కారకులైనటువంటి మా డైరెక్టర్ గారు ప్రసాద్ గారు, సహాయక నిర్మాత బొద్దాల సత్యనారాయణ గారు, అలాగే గ్రామ పెద్దలు, పోలీసు వారు, మీడియా వారు, అలాగే మరి రాజకీయ నాయకులు. అంటే నాది ఈ ఊరు కాబట్టి, ఈ ఊరు కాదు కాబట్టి కొన్ని పేర్లు తెలియవు నాకు. కాబట్టి వారు సహకరించిన వారు అందరికీ కూడా జంగారెడ్డిగూడెం మండలం అంతా కూడా మనం తీయడం జరిగింది. అన్ని ఏరియాలు కూడాను. ప్రధానంగా నాకు నచ్చినటువంటి ఏరియా తిరుమలాపురం వేణుగారి హౌస్ అండి. చాలా పాతది హౌస్ అది. అందులో దగ్గర దగ్గర 15 రోజులు షూటింగ్ చేయడం జరిగింది. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ నేను మనఃపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, వారు మాకు సహకరించారు అన్ని విధాలా కూడాను. ఆ ఇంట్లో కూడా చాలా రోజులు షూటింగ్ చేయడం జరిగిందనమాట అండి. అది తెర మీద చూస్తే చాలా బాగుంది. అలాగే మా హీరో వెంకట్ మనకి అన్ని విధాలా కూడా ఈ సినిమాకి మరి మొదటి నుంచి చివరిదాకా ఈ రోజు వరకు కూడా నా వెనక ఉండి ఏ విషయం చెప్పినా సరే నేను వృత్తిరీత్యా అర్చకుణ్ణి. అసలు ఫస్ట్ నేను వృత్తిరీత్యా అర్చకుణ్ణండి. అలాగే తర్వాత పౌరోహిత్యం, తర్వాత ఆగమ పండిట్టు, ఇవన్నీ వృత్తి ఉండడం వల్ల కొంత మా డైరెక్టర్ గారికి, అలాగే కొంత భాగం ప్రధానంగా మా హీరో వెంకట్కి అప్పచెప్పడం జరిగింది. పాపం వాళ్ళు ఇప్పటిదాకా లాక్కొచ్చారు. సినిమా చివరికి ఎప్పుడా ఎప్పుడా అని అనుకుంటూ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. ఫిబ్రవరి 1 నుంచి 15 లోపు మీకు సినిమా మాఘమాసంలో చూపించడం గ్యారంటీగా జరుగుతుంది. ప్రస్తుతానికి సెన్సార్ కాపీ నడుస్తోందండి. మనకి 25కి మనకి సెన్సార్ కాపీ ఇస్తా అన్నారు. అక్కడి నుంచి డిస్ట్రిబ్యూటర్లను కాకేసి మన సినిమా చూపించి ఇది చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సినిమాని తెర మీద చూసి సహకరించి మమ్మల్ని ఆశీర్వదిస్తానని మనఃపూర్వకంగా కోరుకుంటున్నాను.
నూకాలమ్మ తల్లివారి గుడిలో మా యొక్క ananya సినిమా పండగను జరుపుకుంటున్నాం. నిజంగా ఇది మా యొక్క అదృష్టం.
థియేటర్లోకి వెళ్ళాం. ఒక విమర్శనాత్మకంగానే ఈ సినిమాని చూడటం జరిగింది. సాధారణ ప్రేక్షకుడే నేను చూశాను. చిన్న సినిమా కదా, ఏదో ఏముంటుంది అన్నట్టుగా చూశాను. కానీ ఫస్ట్ స్క్రీన్ ఆన్ అయిన కాడ నుంచి లాస్ట్ వరకు లెక్కన డిస్ట్రిబ్యూటర్లు కూడా, నేనంటే ఏదో కొత్తగా వెళ్ళాను, చూసిన డిస్ట్రిబ్యూటర్లు అందరూ లెక్కన చాలా ఆసక్తిగా సినిమా చూడటం జరిగింది. అందరూ చాలా బాగుందని చెప్పారు. ఈ ఊరు పేరు గుర్తుండిపోయేలా ఈ సినిమా చాలా విజయవంతం అవుతుందని ఆశిస్తూ అందరికీ శుభాకాంక్షలు.
అద్భుతంగా హిట్ కొడతామనే ఉద్దేశంతో మేము అందరూ కూడా ఉన్నాము. ఇక్కడ ఈ నూకాలమ్మ తల్లి, అలాగే వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, అలాగే మన మధ్య ఆంజనేయ స్వామి గారి ఆశీస్సులు కూడా ఉన్నాయండి. ప్రతి మన మూడు గుళ్ళు కూడా మన సినిమాలో చూపించాం. వీళ్ళందరి ఇదితో, అలాగే మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఉన్న ప్రతి విలేజ్లో కూడా మనకి అన్ని రకాలుగా సపోర్ట్ చేశారు. ఈ సినిమా ఇంత బాగా రావడానికి కారణం కూడా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరండి. మాకు మెయిన్గా తిరుమలాపురంలో వేణు గారు, అలాగే మన చిన్ని గారు, వాసు గారు, వీళ్ళందరూ సపోర్ట్ మీద అక్కడ మేము అన్ని రోజులు షూటింగ్ చేయగలిగామంటే వాళ్ళందరి సపోర్ట్ ఉండటం వల్ల చేయగలిగామండి. హీరో వెంకట్, అలాగే విలన్ రాజేష్ స్టేజ్ మీద స్టార్ట్ చేయబోయేది ఫస్ట్ పార్ట్ అండి. ఈ సినిమాకి ఇప్పుడు ఫస్ట్ రిలీజ్ చేసింది ఫస్ట్ సాంగ్. మిగిలిన ఇంకా 4 సాంగ్స్ ఉన్నాయి. ఈ చిత్రం అందరినీ రేపు ఫిబ్రవరి ఫస్ట్ వీక్ రిలీజ్ చేయడానికి మేము అనుకుంటున్నామండి. సెన్సార్లో ఉండే సినిమా ఈ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ ప్లాన్ చేసాం ఈ సినిమాని. ఇప్పుడు మన ప్రొడ్యూసర్ గారు మాట్లాడారు.
పార్వతీ కాళీ హరిభవతి త్రినేత్రి కాత్యాయని భైరవి సావిత్రి నవయౌవనా శుభకరీ సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి సాక్షాత్తు నూకాలమ్మ గుడి మొట్టమొదట షూటింగ్ చేయడం, అలాగే పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్ముఖ ఆశీస్సులతో, మద్దాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మూడు దేవాలయాలు మన సినిమాని వాడడం జరిగింది. ముఖ్యమైనటువంటి స్థలాల్లో జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో అత్యద్భుతంగా, అంటే నేను రివ్యూ సినిమా చూసాం హైదరాబాద్లో, అత్యద్భుతంగా చాలా వైభవంగా వచ్చింది. అంటే మన సినిమా కదా అని చెప్పుకోవడం కాదు, కానీ ఈ మధ్యకాలంలో రానటువంటి కుటుంబ కథా చిత్రం ఖచ్చితంగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుందని నాకు మనసు కనిపించింది. అలాగే మన నందమూరి హరి గారు ఎడిటింగ్ అద్భుతంగా చేశారు. అలాగే త్రినాథ్, మన మంతెన త్రినాథ్ అని చెప్పని సంగీత డైరెక్టర్, అతను కూడా మంచి పాటలు అందించారు. అందులో ఒక పాట ఇవాళ మన బాబ్జీ గారి ద్వారా రివ్యూ చేస్తున్నాం. మీరందరూ కూడా సంపూర్ణమైనటువంటి జంగారెడ్డిగూడెం మండల ప్రజానీకం, అలాగే పోలీసు వారు, అలాగే మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, అలాగే ఎంపీపీసీలు అందరూ సహకరించి
ఫస్ట్ లక్ ఏంటంటే మన పారిజాతగిరిలో దీన్ని క్లాప్ కొట్టడం జరిగింది. దాని తర్వాత షూటింగ్ ఇక్కడ ప్రారంభించాం. మన నిర్మాత గారు, డైరెక్టర్స్, అందరూ యాక్టర్స్, అందరూ స్థానికులు. కళ మీద ఉన్న
ముఖేష్
దాని యొక్క ఇంటిమసీతో చాలామంది కళాకారులు ఈ సినిమా ద్వారా కళని వ్యక్తం చేయడం జరిగింది. ఉదాహరణకు మనం తిరుమలాపురంలో నేను చూసాం షూటింగ్. చూస్తే అందరూ కూడా ఇంచుమించుగా మన వేగవరం మా బాబాయ్, అదేవిధంగా సత్యనారాయణ గారు, వెంకటేష్, వీళ్ళందరూ కూడా ఏంటంటే చక్కగా వాళ్ళకున్న నటనా కౌశల్యాన్ని అంతా ప్రదర్శించడం నేను అబ్జర్వ్ చేశాను అక్కడ. కాబట్టి ఇటువంటి సినిమాలు తీయడం వల్ల ఏంటంటే ప్రజల్లో ఉన్న అంటే నటనా కౌశల్యాన్ని వెలికి తీయడానికి కూడా ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. చాలామంది ఏంటంటే వాళ్ళ ఉన్న కళ వాళ్ళకి తెలియదు. దాన్ని ఈ ప్రాంతంలో స్టార్ట్ చేసే ముందు నేను దుర్గాప్రసాద్ గారు చెప్పాను. దుర్గాప్రసాద్ గారు పరిచయం, శంకర్రావు గారు అందరూ అది కష్టమేమో అన్నా, లేదు బాబు గారు, ఎవరు తీయలేదు ఇక్కడ ఈ ప్రాంతంలో, దాన్ని మేము సక్సెస్ చేస్తాం, మా నిర్మాత గారు, సహ నిర్మాత గారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో చెప్పడం జరిగింది. అదే చుట్టుపక్కల ప్రాంతాల్లో మంచి సీనరీస్ కూడా ఉన్నాయి. ఎందువల్లంటే పూర్వమే ఇక్కడ సినిమా తీసేవారు మనకి భక్త కన్నప్ప అంటే ఇంచుమించుగా 30 years back. ఇప్పుడు ఇంకా మంచి సౌకర్యాలు ఉన్నాయి, ప్లస్ మంచి మంచి సీనరీస్ ఉన్నాయి అనే ఉద్దేశంతో అవన్నీ కూడా వెలికి తీసి మంచి సినిమా రూపొందించారు. దానికి షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. మన విజయ వికాస్ స్కూల్లో ఒక ఈవెంట్ పెట్టడం జరిగింది. నెక్స్ట్ ఈరోజు ఫస్ట్ Song ఈవెంట్ పెట్టడం జరుగుతుంది. చక్కగా ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలని చెప్పి చక్కగా.
మంచి ఫ్యూచర్ ఇవ్వాలని చెప్పి హీరో కానీ హీరోయిన్ కానీ విలన్ పాత్ర పోషించారు. అందరికీ నిర్మాత గారికి, అందరికీ సహనిర్మాతకి, ముఖ్యంగా డైరెక్టర్ గారికి అందరికీ శుభం కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బాబ్జీ గారు ఒకసారి బటన్ బటన్ అలా పట్టుకోండి, అలా పట్టుకోండి.
ఇటు చూడండి అందరూ.
ఈ సినిమా శంకర్రావు గారి ఆధ్వర్యంలో నిర్మాత, సహనిర్మాత, డైరెక్టర్లు కృషితో, గంగరాజు గారు లాంటి నటులు ఆధ్వర్యంలో మంచి సినిమా రూపొందించుకుంది. చక్కగా ఈ సినిమా షూటింగ్ ఇక్కడే ప్రారంభించాం. ఫస్ట్ క్లాప్ నేనే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర కొట్టడం జరిగింది మన పారిజాతగిరిలో. అదేవిధంగా ఇంకో ఈవెంట్ కూడా మనం మన విద్యా వికాస్ స్కూల్లో పెట్టాం. ఈరోజు ఫస్ట్ Song release నా చేతుల మీద చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని చెప్పి, ఈ ప్రాంతంలో ఈ సినిమా ఈ ప్రాంతంలో నటీనటులకు అందరికీ కూడా ఒక ఆదర్శం కావాలని చెప్పి, ముఖ్యంగా చాలామంది కళను వెలికి తీయడం అంటే ఈ ప్రాంతంలో చాలామంది కళాకారులు ఉన్నారు. అందరినీ కూడా దీంట్లో నటులుగా వాళ్ళకున్న ప్రతిభను కనపరచడానికి ఇది ఒక వేదికను ఏర్పాటు చేసిన డైరెక్టర్ దుర్గాప్రసాద్ గారికి, అదేవిధంగా నిర్మాత మన తాళ్ళపూడి వాస్తవ్యులు గంగాధర శర్మ గారు, అదేవిధంగా సహ నిర్మాత బొద్దాల సత్యనారాయణ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సినిమా ఫస్ట్ Song release సందర్భంగా విచ్చేసిన అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను.